హరే కృష్ణ మూమెంట్ లేకపోతే అక్షయ పాత్ర అని మనం వినగానే మన మనసుకు గుర్తుకొచ్చేది ఏమిటంటే మేము చేస్తున్న వేరియస్ ఫీడింగ్ ప్రోగ్రామ్స్. అక్షయ పాత్ర అంటే ప్రపంచంలోనే అతిపెద్ద మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ మాట. మేము మా సెంట్రలైజ్డ్ కిచెన్స్లో చాలా శుభ్రతతో పౌష్టికంగా ఉండే ఆహారాలు తయారు చేసి దగ్గరలో ఉండే స్కూల్స్ అన్నిటికీ కూడా చేరుస్తాము. ఆ రకంగా ఈ రోజున అక్షయ పాత్ర ప్రతిరోజు కూడా 20 లక్షల మంది పిల్లలకు మొత్తం భారతావనిలో డిస్ట్రిబ్యూట్ చేస్తాము. తర్వాత మా లోకల్ చాప్టర్ ఇక్కడ అక్షయ పాత్ర చూస్తే, అక్షయ పాత్రతో పాటుగా ఇక్కడ మీరు చూసే ఉంటారు, సిటీలో ఎటువైపు వెళ్ళినా సరే ఒక 5 రూపీస్కే ఒక మీల్ అనేది లభిస్తుంది. సో అది లాస్ట్ 10 ఇయర్స్గా ఈ సిటీలో ఇంప్లిమెంట్ చేస్తుంది ఎవరు అంటే మేమే మాట. మా ఆర్గనైజేషన్ తరపున ప్రతిరోజు కూడా 40,000 మందికి, 40,000 పీపుల్కి ఈ మిడ్ డే మీల్స్ అనేవి అండర్ ప్రివిలేజ్డ్ సెక్షన్స్ మాట ఇది సప్లై చేస్తున్నాం. దీన్ని అన్నపూర్ణగా చేశారు, అది గవర్నమెంట్ వారి యొక్క పార్ట్నర్షిప్తో చేస్తున్నాం అన్నమాట. సో ఆ రకంగా హరే కృష్ణ అనగానే మనకి ఈ ఫుడ్ ప్రోగ్రామ్స్ గుర్తుకొస్తాయి. కానీ దాంతో పాటుగా మాకు చాలా ప్రోగ్రామ్స్ ఈ రకంగా ఉన్నాయి. ముఖ్యంగా మన యొక్క కల్చరు అండ్ హెరిటేజ్ను ప్రమోట్ చేయడానికి. Actually through culture it is easy to develop intelligence.
Child marriage సంబంధించి, బాల్య వివాహాలకు సంబంధించినటువంటి యాక్ట్ ఉంది. జనరల్గా ఇప్పుడంటే పిల్లలు చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు, కానీ ఇంకా విలేజెస్లో బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నాయి.
బాలబాలికలు అంటే 18 సంవత్సరాల పిల్లలు, మైనర్స్ అంటాం. మేజర్స్ మీకు ఐడియా ఉంది. మేజర్స్ అంటే who has completed their age of 18 years. 18 సంవత్సరాల లోపు వాళ్ళందరూ కూడా బాలబాలికల కింద వస్తారు. వారికి వివాహం చేయడం నేరం. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి వివాహం చేసేస్తూ ఉంటారు. ఒక ఆడపిల్ల ఉందనుకోండి, 14 ఏళ్ళకి పెళ్ళైపోతే అమ్మాయి పరిస్థితి ఏమిటి? తర్వాత వాళ్ళ ఇంట్లో పెట్టేటువంటి హెరాస్మెంట్, హస్బెండ్ తాగేసి వస్తాడు, కొట్టేస్తాడు, అత్తమామలు ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆమె చదువుకునే వయసు, చదువుకోదు, ఆమె ఆర్థికంగా నిలబడే పరిస్థితి కాదు. వాళ్ళ చిన్న వయసులో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతుంటాయి. బాల్య వివాహాలకు సంబంధించి ఎక్కువగా అంటే ఇక్కడ మన సిటీలో ఉన్నాం కాబట్టి మీకు అంత అవగాహన లేకపోయి ఉండొచ్చు. కొంతమంది గవర్నమెంట్ స్కూల్స్ నుంచి కూడా వచ్చారు, వివిధ ప్రాంతాల నుంచి అని చెప్పడం జరిగింది. వారి కోసం కూడా చెప్తున్నాను. In case such instances come to your knowledge, మీ దృష్టిలో కానీ అటువంటి విషయాలు ఉన్నట్టయితే ఇమీడియట్గా మీరు కంప్లైంట్ చేయాలి. 100 తెలుసు కదా, పోలీస్ నెంబరు 1098 తెలుసా, చైల్డ్ లైన్. సో ఈ నెంబర్స్ ఎప్పుడు దగ్గర పెట్టుకొని బాల్య వివాహాలు జరిగితే చెప్పండి. బాల్య వివాహాలకి ఎవరైనా హాజరయ్యారంటే వారు శిక్షార్హులు. పెళ్లి చేసినటువంటి పురోహితులు, పెళ్లికి హాజరైనటువంటి వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా శిక్షార్హులు. ఆ శిక్ష కూడా 7 సంవత్సరాలు, అలాగే 1 లక్ష రూపాయల జరిమానా కూడా ఉంటుంది. సో బాల్య వివాహాలు ప్రోత్సహించొద్దు. పిల్లలు ఎదిగే వయసులో వాళ్ళకి వివాహం అయితే ఆడపిల్లలు వాళ్ళు మళ్ళీ పిల్లల్ని కని అనారోగ్యాలు పాలవుతారు. ఆరోగ్యకరమైన పిల్లలు రారు భవిష్యత్తుకి.